కడప ఎంపీ అవినాష్ రెడ్డిపై అనంతపురం జిల్లా రాప్తాడు మండలం ఆకుతోటపల్లికి చెందిన శేషానందరెడ్డి అనే వ్యక్తి అనంతపురం ఎస్పీకి ఫిర్యాదు చేశారు. తన కుటుంబ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటూ తన భార్యను కాపురానికి రానివ్వకుండా అడ్డుకుంటున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ని అడిగి తెలుసుకుందాం. లక్ష్మీప్రసాద్, శేషానందారెడ్డి ఫిర్యాదులో పేర్కొన్న వివరాలేంటి?
శర్మ, ఈ శేషానందరెడ్డి అంటే అనంతపురం జిల్లా రాప్తాడు మండలం ఆకుతోటపల్లికి చెందిన శేషానందరెడ్డి 2016లో ఇక్కడ సింహాద్రిపురం, పులివెందుల మండలం సింహాద్రిపురంలో వివాహం చేసుకున్నాడు. శ్వేత అనే అమ్మాయితో అతనికి వివాహమైంది 2016లో. అయితే ఇద్దరు భార్యాభర్తల మనస్పర్ధల వల్ల కొద్ది కాలం క్రితము శ్వేత అంటే శేషానందరెడ్డి భార్య శ్వేత పుట్టినింటికి వెళ్ళింది. సరే, భార్యకు నచ్చజెప్పి తీసుకొద్దామని శేషానందరెడ్డి వెళ్ళినప్పుడు ఎంపీ అవినాష్ రెడ్డి, తర్వాత భాస్కర్ రెడ్డి వీళ్ళంతా ఇతని పట్ల దురుసుగా వ్యవహరించారని చెప్పి ఈ బాధితుడు ఆరోపించాడు. అదేవిధంగా తన భార్యను కాపురానికి రానియకుండా అడ్డుపడుతున్నారని కూడా ఫిర్యాదులో చెప్పడం జరిగింది. తన కాపురానికి ఇబ్బందిగా ఉన్న వీళ్ళిద్దరి మీద క్రిమినల్ కేసులు పెట్టి తనకు న్యాయం చేయాలని చెప్పి బాధితుడు శేషానందరెడ్డి అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. శర్మ.
రైట్, ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్.